ఇది అధ్యక్ష. మీకేమైనా భవనం కనిపిస్తుంది అధ్యక్ష? ఇక్కడ భూమి సేకరణ జరగలేదు అధ్యక్ష, టెండర్లు పిలవలేదు అధ్యక్ష, నిర్మించేశామని నిస్సిగ్గుగా చెప్పుకుంటున్నారు, నిర్మించేశామని నిస్సిగ్గుగా చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇది అధ్యక్ష. ఇవాళ ఈ కాలేజీలు పీపీపీ మోడ్లోకి వెళ్లాల్సిన పరిస్థితులు ఎందుకు వచ్చాయంటే అధ్యక్ష, ఇప్పటిదాకా 1250 కోట్లు మాత్రమే ఖర్చు పెడితే మనం వచ్చి 4 సంవత్సరాల్లో 1550 కోట్లు మాత్రమే గత ప్రభుత్వం ఖర్చు పెట్టింది. దానికి నబార్డ్ నుంచి, సిఎస్ఎస్ నుంచి, శాస్కి నుంచి నిధులు వచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం వాటాను వాడలేదు, ఖర్చు పెట్టలేదు. మన ప్రభుత్వం 786 కోట్లని ఒక్క సంవత్సరంలో అధ్యక్ష, ఒక్క సంవత్సరంలో 786 కోట్లు ఖర్చు పెట్టి మిగిలిన పనులు పూర్తి చేసి వీటిని సేఫ్ క్లోజర్ తీసుకురావడం జరిగింది అధ్యక్ష. ఇప్పుడు పీపీపీ వెళ్లాల్సిన పరిస్థితులు ఎందుకు ఉత్పన్నమయ్యాయి అంటే ఈ రకంగా ఉండడం వల్ల, వీటి పరిస్థితులు వాడేయడం వల్ల ప్రభుత్వానికి ఉన్న పరిస్థితుల్లో ఇవాళ మళ్ళీ 6,900 కోట్లు ఖర్చు పెట్టాలి. 786 పెట్టేశాం, అట్లయినా కూడా 6,200 కోట్లు ఇప్పుడు ఖర్చు పెట్టాలి పరిస్థితి అధ్యక్ష. ఇవాళ ప్రభుత్వం దగ్గర ఆ పరిస్థితులు లేవు అధ్యక్ష. మీరేమో సంవత్సరానికి 387 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టి ఈ ప్రభుత్వాన్ని మాత్రం ప్రశ్నిస్తున్నారు, ఎందుకు 6,200 కోట్లే కదా ఖర్చు పెట్టేసి ఎందుకు మొదలు పెట్టచ్చు కదా అని చెప్పి. అయ్యా మీ హయాంలో సంవత్సరానికి 387 కోట్లే ఖర్చు పెట్టారని ప్రశ్నిస్తుంటే దానికి సమాధానం చెప్పకుండా ఎక్కడి నుంచి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు దాన్ని ఈ పరిస్థితుల్లో మీరు చేసిన ఆర్థిక విధ్వంసం కారణంగా అప్పుల ఊబిలోకి రాష్ట్రం కూరుకుపోయిన నేపథ్యంలో అన్ని వేల కోట్లు తీసుకొచ్చి చేయడం అనేది సాధ్యం కాదు అధ్యక్ష. ఒక్కొక్క దానికి ఇప్పుడు 4,410 నుంచి 450 కోట్ల దాకా ఖర్చు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ 10 కాలేజీలను పీపీపీ మోడ్లో తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష. పీపీపీ మోడ్లో ప్రాజెక్టు వెళ్ళడానికి ప్రధాన కారణం పీపీపీ మోడ్లో వెళ్ళడం వల్ల ఎందుకంటే అధ్యక్ష, చాలా ఇది కేంద్ర ప్రభుత్వమే దీన్ని ఎంకరేజ్ చేస్తూ ఉంది. ఉత్తరప్రదేశ్ బీజేపీ పాలిత రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్లో మెడికల్ కళాశాలలన్నీ కూడా పీపీపీ మోడ్లోనే నిర్మాణం అవుతున్నాయి. అదేవిధంగా ఒడిస్సా బీజేపీ పాలిత రాష్ట్రం ఒడిస్సాలో కూడా పీపీపీ మోడల్లో నిర్మాణం అవుతున్నాయి. జార్ఖండ్ ఇండి కూటమి అధికారంలో ఉంటున్న చోట కూడా పీపీపీ మోడల్లో నిర్మాణం. అనేక రాష్ట్రాలు ఈ పద్ధతిని పాటిస్తారు. ఎందుకంటే అధ్యక్ష, వీటిలో ప్రధానంగా ప్రైవేట్ తీసుకురావడానికి ఇప్పుడు ఒకటి ప్రధానంగా చెప్పాల్సింది ఏంటంటే అధ్యక్ష, అన్ని విషయాలు చెప్పాను నేను, ఒకటి మాత్రం చెప్పలేదు అధ్యక్ష. 1550 కోట్లలో అధ్యక్ష అతి తక్కువ ఖర్చు పెట్టిన నియోజకవర్గం ఒకటి ఉంది అధ్యక్ష. చాలా తక్కువ ఖర్చు పెట్టారు అధ్యక్ష. అక్కడ ఆ ఊరు 500 కోట్లు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అధ్యక్ష, 3,907 కోట్లు ఖర్చు పెట్టారు అధ్యక్ష. అతి తక్కువ పెట్టిన కాలేజీ ఏదన్నా ఉంది అంటే అది పులివెందుల అధ్యక్ష.
3000.
సారీ, క్షమించాలి, 396.
300.
I'm sorry. Administrative sanction 500 అయితే, అంటే పులివెందుల గురించి చెప్పాల్సి వస్తే.